మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నామంలో ఈ యొక్క విమోచన గడియ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు చూపించిన యొక్క కృపను బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి యోహాను రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని ధ్యానం చేద్దాం. దేవుని మూలంగా పుట్టిన వాడెవడనో పాపము చేయడని ఎరుగుదము. దేవుని మూలంగా పుట్టినవాడు తను భద్రం చేసుకున్నాడు కనుక దుష్టుడు వానిని ముట్టడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగుణుడా, మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. నీ గ్రంథమందులో ఆశ్చర్యకరమైన, దీవెనకరమైన, హెచ్చరికరమైన నీ మాటలు ధ్యానం చేయబోతూ ఉండగా మీరే మాతో మాట్లాడమని, నీ ఆత్మచేత నింపి దేవా మా ఆత్మీయ జీవితాలు బలపరిచి ముందుకు నడిపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుని మూలంగా పుట్టినవాడు ఎవడనో పాపము చేయడని ఎరుగుదము. దేవుని మూలంగా పుట్టినవాడు తను భద్రం చేసుకుని గనుక దుష్టుడు వానిని ముట్టడు. దుష్టుడు ఎవరిని ముట్టడు అనేది ఈ దినాన మనము ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుని మూలముగా అనగా దేవుని యొక్క ఉద్దేశముతో, దేవుని యొక్క ఆలోచనలతో, దేవుని యొక్క ప్రణాళిక చొప్పున ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారి యొక్క జోలికి ఎవరు రావటం లేదంటే దుష్టుడు రావటం లేదు. అనగా మనము దేవుని చిత్తానుసారమైన జీవితాన్ని మనం జీవించినప్పుడు దుష్టుడు మన జోలికి రాలేడని వాక్యము స్పష్టంగా తెలియజేస్తూ ఉంటుంది. కారణం ఏమిటంటే మనము భద్రం చేసుకుంటాం, మన జీవితాన్ని మనం భద్రం చేసుకుంటాం. మన ఇంటి చుట్టూ ఒక కాంపౌండ్ ఎందుకు కట్టుకుంటామంటే మన ఇంటిని మనం భద్రం చేసుకుంటున్నాం. బయట నుంచి ఎలాంటి చీడ పురుగులు కానీ, ఎలాంటి విషపు జంతువులు కానీ, ఎవరు ఎలాంటి అపరిచితులు కానీ మన ఇంటి కాంపౌండ్లోకి రాకుండా ఎత్తుగా మన ఇంటి చుట్టూ కాంపౌండ్ను మనం కట్టుకుంటున్నాము. మన ఇంటిని భద్రం చేసుకుంటున్నాం, మనల్ని మనం భద్రం చేసుకుంటున్నాం. అదేవిధంగా దేవుని యొక్క వాక్యం చేత మనం నింపబడినప్పుడు, దేవుని చేత మనం నడిపించబడుతున్నప్పుడు దుష్టుడు కూడా మనల్ని ముట్టడానికి ఆవశ్యకం అవసరం అనేది ఉండదు, రాదు, మనల్ని ముట్టలేడు. ఎందుకంటే దేవుని చేత మనం కప్పబడుతున్నాం. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలిండు వారిని కాపాడును. మనం దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. దేవునితో మనం కలిసి నడిపి నడవాలి. ఇక్కడ రాబడి ఉంటుంది, దేవుని మూలంగా పుట్టి ఉన్నవాడెవడును పాపము చేయడని ఎరుగుదుము. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతము మరణము అని రాయబడి ఉంటుంది. దేవుని యొక్క మాట, ఆయన ఆజ్ఞ అతిక్రమమే పాపము అని రాయబడి ఉంటుంది. అనగా దేవుని మాటను వినకపోవటం, ఆయన చెప్పినట్టుగా మనం జీవించకపోవటము పాపంతో సమానంగా మనము చూస్తూ ఉంటున్నాం. మనం దేవుని యొక్క మాటను వినే వ్యక్తులుగా మనం ఉన్నప్పుడు, దేవునికి ఇష్టమైన రీతిలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు దుష్టుడు మనల్ని ముట్టలేడు. కారణం ఏమిటంటే దేవుని యొక్క వాగ్దానము ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది, నిన్ను ముట్టాలంటే నా కనుగుడ్డును ముట్టాలి అని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా రాయబడి ఉంటుంది. ఎవరిని ముట్టాలంటే మనల్ని ముట్టాలంటే మనల్ని ముట్టాలంటే ఎవరిని ముట్టాలంటే ఆయన కనుగుడ్డును ముట్టాలి అని రాయబడి ఉంటుంది. అంత సాహసము ధైర్యము అపవాది చేయలేడు. ఆయన పరిశుద్ధుడుగా ఉంటున్నాడు, ఆయన నీతిమంతుడుగా ఉంటున్నాడు. ఆయనలో ఏ నేరమైనను లేదు, ఆయనలో ఏ అపవిత్రతైనను లేదు. కాబట్టి ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధుణ్ణి ముట్టాలంటే అపవిత్రమైన ఆలోచనలు కలిగిన దుష్టుడికి ధైర్యము చాలదు. గర్వాంధకరమైన హృదయం కలిగిన దుష్టుడు పరిశుద్ధుడైన దేవుణ్ణి ముట్టజాలనే ముట్టజాలడు. మనము ఆయన భయభక్తులు కలిగి మనం నడుచుకున్నప్పుడు ఆయన ఎక్కడుంటానయ్యా అంటున్నాడంటే మన హృదయం అనే ఇంటిలో ఆయన ఉండటానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. మనతో జీవించటానికి ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. మనము ఆయన అడుగు జాడలేందో నడవాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు.
ఈరోజు మనము ఎవరి యొక్క అడుగు జాడల్లో నడుస్తూ ఉంటున్నాం? ఎవరి యొక్క ఆలోచన విధానంలో మనం నడుస్తూ ఉంటున్నాం? మనం మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. ఆ తర్వాత మాటను మనము గమనించినప్పుడు, మనం దేవుని సంబంధమనియు లోకమంతయు దుష్టుని ఉన్నదనియు ఎరుగుదుము. మనం ఎవరి సంబంధంగా మనం ఉండాలి? దేవుని సంబంధులుగా మనము జీవించాలి. ఈ లోకమంతా కూడా దుష్టుని యందు ఉన్నదని మనము ఎరిగి ఉండాలి. అందుకే దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉంటుంది, దుష్టుల ఆలోచన చొప్పున నడవక అంటుంది. మనము ఈ లోకంలో జీవిస్తూ ఉంటున్నాము, ఈ సమాజంలో మనం ఉంటున్నాము. ఈ సమాజము ఈరోజు మనం గమనించినప్పుడు ఎంత భయంకరంగా ఉంటుందో ఈ సమాజాన్ని మనము గమనిస్తూ ఉంటున్నాం. ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డమ్మము ఏలుబడి చేస్తూ ఉంటుంది. ఎంతటి భయంకరమైన సమాజంలో మనం ఉంటున్నాం. ఒక మనిషిని ధనం కోసము, లేకపోతే ఈ లోకపు అధికారము కోసము అబద్ధములతోనూ హత్యలతోనూ ఉంటున్న సమాజము ఈ లోకంలో గొప్పవారుగా ఉండటానికి ఏమైనా చేయొచ్చు అంటున్న సమాజంలో మనం ఉంటున్నాం. ఈరోజు మనం ఇంతటి భయంకరమైన దుష్టుని యొక్క చేతి కింద మనం ఉంటున్నాం. మనల్ని మనం ఏ విధంగా భద్రం చేసుకోవాలి అని అంటే, వాక్యం అనే ఉదక స్థానం చేత ఎల్లప్పుడూ ఆ దుష్టి యొక్క కన్ను మన మీద ఉండకుండా భద్రం చేసుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. అంతటి భయంకరమైన దుర్భరమైన సమాజంలో మనం జీవిస్తూ ఉంటున్నాం. కాబట్టి మనల్ని మనం భద్రం చేసుకోవాలంటే కేవలము దేవుని యొక్క సహాయం మాత్రమే మనకు పనిచేస్తూ ఉంటుంది. దేవుడే ప్రతి విషయంలో మనకు సమాధానమునిచ్చేవాడు. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, దుష్టుడైన ఈ యొక్క లోకపు అధికారి సాతాను వాని యొక్క అడుగు జాడల్లో మనం నడవకూడదు. దేవుని యొక్క అడుగు జాడల్లో మనం నడిచే వ్యక్తులుగా మనం ఉండాలి.
దేవుని యొక్క నీతిని కనపరిచే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని యొక్క ప్రేమను వెల్లడించే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితాన్ని మనం జీవించే వ్యక్తులుగా మనం ఉండాలి. ఒక దినాన ఈ యొక్క దుష్టుడు భూమి అంతా కూడా తిరిగి వస్తూ ఉంటున్నాడు. ఆ వచ్చే క్రమంలో దేవుని ఎదుట దుష్టుడు నిలబడ్డాడు. యా నుంచి వచ్చావయ్యా అంటే లోకమంతా తిరిగి వచ్చాను అని అంటున్నాడు. నా సేవకుడైన యోబు సంగతిని ఆలోచించావా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు అతని ఇంటి ఇంటి చుట్టూ నువ్వు కంచి వేసావు కదా అంటు. అతను తన ఇంటి చుట్టూ కంచి వేసుకున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగాను, చెడుతనమును అసహించుకునే వ్యక్తిగాను, దేవునికి లోబడే వ్యక్తిగాను, యథార్థవంతుడుగాను తను జీవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి అతని ఇంటి చుట్టూ ఏమి వేయబడిందంటే అగ్ని కంచెలు వేయబడి ఉంటున్నాయి. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డ, నీ ఇంటి చుట్టూ పరిశుద్ధాత్మ కంచె వేయబడి ఉంటుందా? నీ ఇంటి చుట్టూ దేవుని యొక్క కాపుదల ఉంటూ ఉంటుందా? నిన్ను ముట్టాలంటే దేవుని యొక్క పర్మిషన్ అవసరమైనదని మనం గుర్తెరగాలి. అంతటి భయభక్తులు కలిగి మనం జీవించాలి. దేవుని మూలంగా మనం పుట్టి ఉన్నాం. మనం క్రొత్తగా జన్మించిన వారము. మనము ఇదివరకు పాపంలోనే ఉన్నాము. మన ఇష్టానుసారమైన బ్రతుకును మనం బ్రతికాము. తినుచు త్రాగుచు కళ్ళతోనూ మాటలతోనూ అనేక రకాలైన పాపములు చేసిన వారము. మాట్లాడకూడని మాటలను మనం మాట్లాడిన వారము. చూడకూడని చూపులను మనం చూచిన వారము. తలంచుకోని తలంపులను తలంచిన వారము. బహు అసహ్యకరమైన జీవితాన్ని జీవించిన వారము. అయితే దేవుని ఎరిగిన తర్వాత, మారుమనస్సు పొందుకున్న తర్వాత, నిజమైన పశ్చాత్తాపాన్ని కలిగి ఉన్న తర్వాత మన జీవితము మార్చబడాలి. మనం ఆ పాపపు జోలికి వెళ్లకుండా దేవుని చేత మన జీవితము కట్టబడాలి. మన హృదయంలోనూ తలంపుల్లోనూ ప్రతి విషయంలోనూ దేవునికి ఇష్టకరమైన బ్రతుకును బ్రతకటానికి మనము ఇష్టపడాలి. ఈ లోకంలో ఉన్నదంతా దుష్టునిదని ఎరిగి ఉన్నాము కనుక ఆ దుష్టుడి యొక్క తలంపులు ఆలోచనలు మన హృదయంలోకి రాకుండా ఉండాలి అని అంటే, శోధింపబడకుండా ఉండాలి అని అంటే, ఆ శోధన నుంచి జయించే వారంగా మనం ఉండాలి అని అంటే మనం దేవుని యొక్క వాక్యం చేత నింపబడే వ్యక్తులుగా మనం ఉండాలి.
వాక్యం అనే ఉదక స్నానం చేత ఎల్లప్పుడూ కడగబడుతూ ఉండాలి, సరిచేయబడుతూ ఉండాలి, ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి, ఎల్లప్పుడూ దేవుని యొక్క ఆలోచనతో ఉండాలి. అలా ఉన్నప్పుడు దుష్టుడు మనల్ని ముట్టనే ముట్టడు. అదనాన యోబును ముట్టలేకపోయాడు. దేవుని ఎదుట మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు యోబు ఇంటి చుట్టూ కంచె వేసావు కదా అంటున్నాడు. కంచె వేయబడిందంటే కారణము యోబు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, యోబు యథార్థవంతుడుగా ఉంటున్నవాడు. ఈరోజు నీ జీవితం నా జీవితము యథార్థవంతమైనదిగా ఉంటుందా? పరిశుద్ధమైనదిగా ఉంటుందా? ఇదివరకు మన జీవితం ఎలాగైనా ఉండవచ్చు, కానీ మనం దేవుణ్ణి ఎరిగిన వారము, దేవుని ఎదుకు వస్తున్న వారము, ఆయన అడుగు జాడల్లో నడవాలని ఇష్టపడుతున్న వారము. మన జీవితంలో మార్పు చెందిన వారంగా మనం ఉంటున్నామా? మన జీవితం ఆయనకి అనుకూలమైనదిగా మార్చుకుంటున్నామా లేదనేది ఒకసారి మనం మనం పరిశీలన చేసుకుందాం. ఆయనకి ఇష్టమైన రీతిలో మనం జీవిద్దాము. దేవుని యొక్క రాజ్యానికి మనము వారసులం అవుదాం. అటు ఎక్కువ పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. దుష్టుడు మమ్మల్ని ముట్టకుండా ఉండాలి అని అంటే అయ్యా, నేను భయభక్తులు కలిగి ఉండాలని మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు. నీ వలె జీవించాలని మీరు మాతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అటు ఆత్మీయ జీవితాన్ని మీరు మాకు దయచేయండి. ఎవరైతే వాక్యాన్ని వింటూ ఉన్నారో వాళ్ళ హృదయాలతో మీరు మాట్లాడండి. వాళ్ళ హృదయ అంతరంగాలతో తండ్రి నీ వాక్యం చేత సంధించి మారుమనసు అనుభవాన్ని వారు కలుగు చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.